13వ అధ్యాయం. ఆహారం మాత్రమే కాదు, మనం ఏమి తిందుమా, ఏమి త్రాగుదమా, ఏమి ధరించుకుందమా అని ఎక్కువగా మాట్లాడుకుంటాం. ఈ విషయం గురించి ఆలోచించేలా మనలో ఉన్న కొన్ని శక్తులు ప్రేరేపిస్తాయి. మనం ఈ లోకంలో ఉన్నాం కాబట్టి వీటి నిమిత్తం ఆలోచించవలసి వస్తుంది. అయినప్పటికీ దేవుని రాజ్యం తినుట త్రాగుట కాదని ఆయన నీతి అని హెచ్చరిస్తుంది. మొదట ఆయన రాజ్యం నీతిని వెతికినట్లయితే ఇవన్నీ మనకి అనుగ్రహించబడతాయని దేవుని వాక్యం చెప్తోంది. తిని త్రాగే విషయంలో మనం చింతించరాదు. దేవుడు మానవుల్ని ఆకాశంలో ఎగిరే పక్షుల్ని, పుష్పాల్ని, చెట్లను పోషిస్తున్నాడు కదా. అలాగైతే ఆయన తన సొంత జనులను గూర్చి ఆలోచించడా? మన ఆతృత చూస్తే ఆయన పక్షుల్ని వృక్షాల్ని మాత్రమే పోషిస్తూ మన విషయం ఏమీ పట్టించుకోవడం లేదు అన్నట్లుంది. Watchman Nee, love not the world నుండి. హాంకాంగ్లో ఉన్న నా కుటుంబీకులు పెద్దక్క విశ్వాసం తగ్గుతున్నదా, ఆమె రాజీ పడుతున్నదా అని అనుమానించసాగారు. నేను రాసిన ఉత్తరాలను జాగ్రత్తగా పరిశీలించేవారు. నా మానసిక మార్పులు, విమర్శలు కనిపెట్టి చదివేవారు. నేను ఆరాధనకు వెళ్లే వాచ్మెన్ నీ స్థాపించిన సంఘం చెదరగొట్టబడిందన్న వార్త వారికి వినపడింది. 1956 సంవత్సరం జనవరి 21వ తారీఖున ఆ సంఘపు నలుగురు పెద్దల్ని అరెస్టు చేశారు. వాచ్మెన్ నీని జైల్లో పెట్టిన తరువాత ఆ సంఘానికి వీరు కాపరులు. జనవరి 30వ తారీఖున సంఘం అంతా పిలువబడింది. 1000 మందిలో 800 మంది హాజరయ్యారు. వీరంతా ఈ నలుగురు కాపరుల్ని దూషించేలాగున ఒత్తిడి తేబడింది. కొన్ని దినాల అనంతరం వాచ్మెన్ నీ ఖైదు శిక్ష సక్రమమైనదేనని చెప్పడానికి మళ్ళీ 800 మందిని పోగు చేశారు. ఇది నమ్మడం కష్టమే. ఇంటికి ఇలా రాశాను: నా మనస్సు చాలా కలవరపడుతోంది. ఎవరిని సలహా అడగడానికి నాకు ఇష్టం లేదు. ఎందుచేతనంటే దేవుడు చెప్పింది కాక వారు చెప్పిన మాటల చేత ఆకర్షింపబడతారేమోనన్న భయం. దేవుని మాటే నేను వినడం మంచిదని చెప్పిన మాట నా తండ్రి దృఢపరిచాడు. మైకేల్ అయితే నా శేష జీవితాన్ని నేను చైనాలోనే గడపడానికి నిశ్చయించుకున్నట్లు భయపడి నా ఉత్తరంలోని అంశాలు మళ్ళీ ఒకసారి చదివాడు. నా జీవితాన్ని, నా చదువును, నా వృత్తిని నా ప్రజల కొరకే వినియోగించాలని ఆశిస్తున్నాను. ఇంత మంచి కాలేజీలో చదవటానికి నాకు అవకాశం దొరికినందుకు నేనెంతో కృతజ్ఞురాలిని. నా చదువు విషయంలో నా దేశానికి, నా ప్రజలకు ద్రోహం చేయలేను. నా విశ్వాసాన్ని నా దేశంతో ముడిపెట్టలేను. ఇప్పుడైతే సమస్తం దేవుని చేతికి అప్పగిస్తున్నాను. నేనిక్కడ చేయవలసిన పని చాలా ఉంది. మన అమ్మాయి చైనాలో ఉండలేదు, అక్కడి నుండి వచ్చేసి మన దగ్గరే ఉండాలి. ఆమెను వదిలి మనం ఉండలేము అని మా అమ్మ అంది. మార్చి 1956లో నేను రాసిన ఉత్తరం చదివి మరీ కంగారు పడ్డారు. ఈ మధ్య నేను చదివే పాఠాల వలన నాకు నిస్పృహ కలుగుతుంది. నా విశ్వాసం నాకే ఒక పెద్ద ప్రశ్నార్థకమయ్యింది. నా జీవితం పట్ల నాకు తృప్తి లేదు. అయితే ఒక విషయం, నిజమైన క్రీస్తునందలి విశ్వాసానికి మరియు చైనా దేశపు ఔన్నత్యానికి నష్టం తీసుకొచ్చే బోధలకు ఉన్న తేడాలను నేను గ్రహించడం ప్రారంభిస్తున్నాను. చైనా దేశంలోని కొత్త పద్ధతులకు తీవ్ర నిరసన తెలియచేసే వారికి క్రైస్తవ విశ్వాసుల జాబితాలో ఉండనీయరాదని నా ఉద్దేశం. ఇటువంటి వారు దేవుని సంఘంలో ఉండకూడదు. క్రీస్తునందు విశ్వాసం ఉంచడం అంటే చైనా దేశంలోని కొత్త మార్పులను వ్యతిరేకించడమని, ఇటువంటి పద్ధతుల పట్ల ఆసక్తి చూపకుండటం వారి దృక్పథమని కొంతమంది చెప్తున్నారు. నేను చాలా మెడికల్ సంబంధమైన సెమినార్లకు వెళ్ళవలసి వచ్చింది. నేర్చుకునే కొద్దీ నాకెంత తక్కువ తెలుసో నాకు అర్థమయ్యింది. మా ప్రొఫెసర్లు గొప్ప జ్ఞానం కలిగిన వారు. వారి నిమిత్తం దేవునికి వందనాలు చెప్పేదాన్ని. నా కుటుంబంలో నేను పెంచబడిన విధానం ఈ దినాల్లో నా ఆలోచనలో ఉంటుంది. అంతేకాదు, అధికారులకు నా పూర్వకథంతా బాగా తెలుసు. కొత్త పద్ధతులకు తీవ్ర నిరసన తెలియజేసేవారు దేవుని సంఘ జాబితాలో ఉండనీయరాదు అనడంలో అర్థమేమిటా అని నా కుటుంబం వారు విస్తుపోయారు. జైళ్లలోనూ లేబర్ క్యాంపుల్లోనూ ఉన్న దేవుని ప్రజలు గుర్తుకొచ్చారు. నా తండ్రి కూడా దేశ బహిష్కరణ గావించబడ్డాడు. నన్ను కాపాడమని నేను దేవుని కొరకే ప్రత్యేకించుకునేలా నా తండ్రి నా గురించి ఎక్కువగా ప్రార్థన చేశాడు. అప్పుడు నేను క్లినికల్ సబ్జెక్ట్ చదువుతున్నాను కాబట్టి హాస్పిటల్లోనే ఎక్కువగా ఉండాల్సి వచ్చేది. ఆదివారాలు కూడా పనిచేయాల్సి వచ్చేది. రష్యా పుస్తకాలు ప్రస్తుతం వాడకంలో లేవు కనుక ఇంగ్లీష్ వ్యాకరణం అంతకన్నా అర్థమయ్యేది కాదు. నేను ఊపిరితిత్తులను గురించి ప్రత్యేకమైన పరిశోధన విభాగంలో ఉండి పేపర్లు రాయాల్సి వచ్చేది. సైన్స్కు సంబంధించిన పుస్తకాలు అమెరికా, ఇంగ్లాండ్ నుండి రప్పించేవారు. మాలో కొంతమంది మీ వాచ్మెన్ నీ భార్య అయిన చారిటీ ఇంటికి తరచూ వెళ్తూ ఉండేవాళ్ళం. ఆమెను వాచ్మెన్ ని 1934 సంవత్సరం అక్టోబర్ నెలలో హెంగ్ చౌలో వివాహం చేసుకున్నాడు. ఆమె జైలు నుండి విడుదలైన తర్వాత కొన్నాళ్లు ఆసుపత్రిలో ఉన్న తర్వాత కాలేజీ సమీపంలో సిపానీ రోడ్డు దగ్గర నివసిస్తుంది. ఆమెను ప్రభుత్వం ఒక నేరస్తురాలిగా చూస్తున్నారు. కాబట్టి ఆమెను కలుసుకుంటున్న విషయం నేను ఏమాత్రం ఇంటికి ఉత్తరాల ద్వారా తెలియచేయలేకపోతున్నాను. అలా వ్రాసి ఉంటే నా తల్లిదండ్రులకు కొంత ధైర్యం కలిగించి ఉండేదాన్ని. నా ఉత్తరాలు ఆపివేయబడ్డం నా కుటుంబ సభ్యులకు మరీ ఎక్కువ ఆందోళన కలిగించింది. హాంకాంగ్లో ఉన్న ఈ విషయం చాలా అలజడి రేపింది. 6-7 నెలల వరకు ఉత్తరాలు రాయడం కానీ పుచ్చుకోవడం కానీ జరగకూడదని నాకు అధికారులు చెప్పారు. అందుకు కారణం నేను క్రైస్తవ ఉద్దేశాల్ని వదులుకోవాలని, నా సొంత జీవితం పట్ల నేనే శ్రద్ధ తీసుకోవాలని. చైనా విప్లవం 1911 సంవత్సరంలో వచ్చి 45 సంవత్సరాలు అయింది అని మావో చెప్పాడు. చైనాలో పూర్తి మార్పు వచ్చింది. ఇంకొక 46 సంవత్సరాలలో అనగా 2001 సంవత్సరానికి చైనాలో ఇంకా చాలా మార్పులు వస్తాయి. అది ఒక గొప్ప శక్తివంతమైన కార్మిక యాంత్రిక దేశంగా మారుతుంది. ఈ రకంగా ఉండవలసిందని మావో చెప్పాడు. 1952-56 మధ్య సోషలిజం పట్ల ఎక్కువ అభివృద్ధి కనిపించింది. ప్రస్తుతం 95% వ్యవసాయం, ఉమ్మడి సేద్యం చేస్తున్నారు.
కరువు లేకుండా నిర్మించాలని పట్టుబట్టాడు మావో. పూర్వం 85% పాత పద్ధతుల్లో వ్యవసాయం చేస్తూ ఉండేవారు. పట్టణాలను వదిలే గ్రామీణ జనంలో 5% మాత్రమే చదువుకున్నవారు. దేశంలో చాలా వనరులు ఉన్నాయి. వాటిని సరిగ్గా ఉపయోగించడం లేదు. పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు లేవు. ఇంజనీర్లు కూడా డాక్టర్లలాగా చాలా తక్కువగా ఉన్నారు. మనుష్యుడు ఏదైనా పని చేయక ముందు తిండి తినాలని మావో చెప్పాడు. చైనా దేశస్థురాలిగా ఆకలి బాధ తగ్గుతున్నదంటే నేనెంతో సంతోషించాను. లక్షలాది మంది విద్యను అభ్యసిస్తున్నారు. ధనవంతులకు పేదవారికి మధ్య తేడా అంతమవుతున్నది. నా ఉత్తరాల్లో ఇదే విషయం రాశాను. నా దేశం సాధించిన అభివృద్ధిని గ్రహించలేనంత అజ్ఞానిని కాదు. ఈ నూతన పరిణామాలకు ప్రపంచం ఆశ్చర్యపోయింది. మరో రకంగా ఇది అపాయకరం కూడా. నా తండ్రి హాంకాంగ్ వలస వెళ్ళినప్పుడు ఈ అపాయాన్ని గుర్తించాడు. ఇది నాకు కూడా అర్థమయ్యింది. ఈ విషయం గురించి నేను బహు జాగ్రత్తగా ఉత్తరాలు రాయాలి. నా ఉత్తరాలు నా కుటుంబం మట్టుకే చదవరు. ఉత్తరాలు తనిఖీ చేసేవారు కూడా చూస్తారు. మనుష్యుడు రొట్టె వలన మాత్రమే జీవించడన్న క్రీస్తు వాక్కు మావో గ్రహించలేకపోయాడు. నాకు తిండి, గుడ్డ, నివాసం ఉంది. కానీ మావో సిద్ధాంతాలు మాత్రం నాలో నింపజాలని ఒక శూన్యాన్ని మిగిల్చాయి. నీ కొరకే నేను ఆకలి దప్పులు కలిగి ఉన్నాను ప్రభువా. ప్రార్థన. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా, నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది. నా ప్రాణము దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేను ఎప్పుడు వచ్చేదను? ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడేదను? ఆమెన్. కీర్తన 42వ అధ్యాయం 1, 2 వచనములు.